ఈరోజు మా ఇంట్లో ముత్యాలమ్మ పెట్టుకున్నాము. అందుకని చెప్పేసి ఇంట్లో పెరుగుతున్న నాటుకోడిని దేవుడు పెట్టుకొని తమ్ముడు అక్కడి నుంచి చికెన్ కటింగ్ షాప్ దగ్గరికి తీసుకెళ్ళి మొత్తం కట్ చేసి ఆ కవర్లో తీసుకొచ్చారు. మమ్మీ మొత్తం కవర్లు వేసి
ఇది 2 కేజీల కోడి.
2 కేజీలు కోడినా పుంజ?
కొంచెం 2 కేజీలు
కేజీన్నర వరకు వచ్చి ఉంటుంది చికెన్.
ఎక్కువే వచ్చింది. ఇది
నాటుకోడి కదా,
మొత్తం నీళ్ళు పోసి శుభ్రంగా కడగాలి.
సో ఎక్సలెంట్గా ఉందన్నమాట. అసలు బాయిలర్ కోడికి నాటుకోడికి ఎంత తేడా ఉందో గమనించండి. ఎంత బాగుందంటే అసలు మటన్ లాగా ఎర్రగా.
గుండెకాయలు
సరే మమ్మీ, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? ఏం కలుపుతావు? మొత్తం క్లీన్ చేస్తున్నాము. ఇక్కడ మన కిచెన్లోనే సింక్ ఉంది కాబట్టి బయటికి వెళ్ళే అవసరం లేదు. మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత మసాలాలు మొత్తం దట్టించాలి. వీటికి మొత్తం పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా చూస్తుంది. చికెన్ నాటుకోడి చికెన్ చేయడంలో అమ్మ మాత్రం మంచి. ఈ కడిగిన చికెన్ని ఇందులో పెట్టుకోవాలి
ప్లేట్లో పెట్టుకోవాలి.
ఒక ప్లేట్లో పెట్టుకొని మొత్తం, ఎందుకంటే ఆ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఆ ప్లేట్కి అంటే కిందకి వెళ్ళిపోతాయి. తర్వాత వాటిని తీసుకొని వేరే గిన్నెలో మార్చుకుంటాం మనం. తర్వాత పక్కన పెట్టుకున్న చికెన్ని ఒక చిన్న బేషన్, స్టీల్ బేషన్ వేసుకోవాలన్నమాట.
బేసన్ అవును, దీంట్లో ఉప్పు కారం మొత్తం పట్టియాలి.
ఉప్పు కారం మొత్తం మసాలా అంతా వేసి మొత్తం కలిపి పెట్టుకోవాలంట అమ్మ చెప్తున్నారు. ఈ వీడియో తీయడం కారణం ఏంటంటే నాటుకోడి చికెన్ అమ్మ ఎంత బాగా చేస్తుందో అసలు ఎన్నిసార్లు మేము అమ్మను పొగిడామో మాకే గుర్తులేదు, అంత బాగా చేస్తుంది అనమాట. అసలు నాటుకోడి చికెన్ తినాలనుకుంటే మా అమ్మ చేతి వంట మాత్రమే తినాలి. నేను యూట్యూబ్లో చాలా వీడియోలు చూసాను, అంకాపూర్ చికెన్, అంకాపూర్ చికెన్, నాటుకోడి చికెన్ అని చెప్పేసి.
అల్లం పేస్ట్
దానికంటే ఇది ఇంకా బాగుంటుంది. సరే, ఫస్ట్ అయితే మనం అల్లం పేస్ట్ వేసుకోవాలి. మనం రుచికి సరిపడంత, అంటే ఎక్కువ వేసుకుంటే అల్లం వేసిన వాసన వస్తుంది.
కొంచెం తాలింపు,
కొంచెం తాలింపులు వేసుకోవాలి, కొంచెం ఏమో చికెన్ ముక్కలు వేసుకోవాలి.
పసుపు,
తర్వాత పసుపు చిటికెడంత, అంటే కొంచెం చికెన్ బట్టి దాని క్వాంటిటీ పెరుగుతుంది.
కారం.
కారము అది కూడా అంతే, చికెన్ క్వాంటిటీ ఎంత ఉంటే దానికి తగినంత కారం వేసుకోవాలి.
కొంచెం సాల్ట్.
మెత్తటి ఉప్పు, మెత్తటి ఉప్పు ఇది కూడా అంతే, రుచికి తగినంత. చిన్నప్పుడు సాల్ట్ వేరు ఉప్పు వేరు అనుకునేది. అమ్మ మెత్తటి ఉప్పు తీసుకురమ్మంటే సాల్ట్ ఉప్పు అని చెప్పేసి అడిగేవాళ్ళు కిరాణా షాపులో. ఇప్పుడు అర్థమైంది పెద్ద పెరిగిన తర్వాత సాల్ట్ ఉప్పు రెండు ఒకటే అని. మొత్తం కలుపుకోవాలి.
ఇట్లా కలపాలి.
ఉప్పు, పసుపు, కారము,
కలిపి కాసేపు మూత పెట్టుకుని మొత్తం పడుతుంది అన్నమాట.
అల్లం పేస్టు.
అల్లం తాలింపులో కూడా కొంచెం వేయాలి,
మమ్మీ కొంచెం నూనె వేసుకుంటావా అందులో? అవసరం లేదా?
కొంచెం వేయాలి.
కొంచెం నూనె వేసుకుంటావా? చూశారు కదా, పసుపు, కారం, అల్లం పేస్టు, తర్వాత ఉప్పు కూడా 4 కలిపాం.
ఇదంతా పట్టించినాక కొంచెం వేయాలి.
తర్వాత కొంచెము మనం వంటకి ఉపయోగించే నూనె, మేమైతే ఎక్కువ శనగ నూనె వాడతాము. సన్ఫ్లవర్ ఏంటంటే అంత బాగోదని చెప్పేసి టేస్ట్ కోసం దీన్ని ఎక్కువ వాడతాం. పల్లి ఆయిల్, కొంచెం ఆయిల్ కూడా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి మమ్మీ.
పక్కన పెట్టుకొని ఇక దీంట్లో తాలింపుకి మొత్తం చూసుకోవాలి. ఉల్లిపాయ కాంచి, పచ్చిమిరపకాయలు కాంచి, టమాటా మొత్తం
10 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మనం తాలింపు వేసుకోవడానికి ఏమేమి కావాలి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో మొత్తం పక్కన పెట్టుకుంటూ రెడీ చేసుకుంటుంది. ఆలోపు ఒక 10 నిమిషాలు మాత్రం పక్కన పెట్టేసుకుంటుంది మమ్మీ. మనం ఎంతైతే నూనె వేసుకోదలుచుకుంటామో ఆ కర్రీ క్వాంటిటీ బట్టి అంత నూనె వేసుకుంటున్నాము. మేమైతే కొంచెం నూనె తక్కువ కాదు ఎక్కువ కాదు సరిపడ వేసుకుంటాము.
నీసుకోరు కాబట్టి కొంచెం ఎక్కువే ఉండాలి.
అమ్మ అంటుంది కదా నీస్, నీస్ అంటే మా దాంట్లో మేము ఎక్కువ నాన్ వెజ్ నీస్ అంటాం మేము. ఒక 100 గ్రాముల వరకు అయితే అమ్మ ఆయిల్ పోసింది.
3 ఎండుమిరపకాయలు, 4 అని పచ్చిమిరపకాయలు, కొంచెం చెక్క, లవంగ మొగ్గలు 4,
కాదు ఆగమ్మా.
అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ ఒక చెంచా అల్లం పేస్ట్, కొంచెం పచ్చివాసన పోయిన దాకా వేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు రెండు రెండు గడలు ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేగాల. వేగిందేమో చూసుకోవాలా. దీంట్లోనే కొత్తిమీర వేసుకోవాలి. 4 రెబ్బలు కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం సేపు ఉడకాల. మూత వేసుకుంటే మంచి మగ్గుద్ది. మనం కరివేపాకు వేసుకోవాలి 2 రెబ్బలు. అడుగంటకుండా తిప్పాలి. మళ్ళా అల్లం పేస్ట్ వేసినాం కదా, అడుగంటుద్ది. ఈ ఉల్లిపాయలు ఎర్రగా కాగాల. ఈ చిటుకంతా అణిగితే నూనె మొత్తం సపరేట్ అవుద్ది. అప్పుడు దాకా ఉంచాలి, లేకపోతే వాసన వస్తుంది కూర, నీసు నీసు వాసన వస్తుంది. 2 ఎల్లిపాయ రెబ్బలు. మనం అల్లం పేస్ట్ వేసుకున్నాంలే కానీ రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. రెండే టమాటా ముక్కలు ఇవి. కొంచెం దీంట్లో ఉప్పు చల్లుకోవాలి. వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి.
చికెన్ మూత చేస్తాను. మనం ఇందాక కలుపుకున్న చికెన్ దీంట్లో వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి ఇంకా తాలింపు వేయాలి. ఈ ముక్కలు బాగా ఉడకాలి దీంట్లోనే. నువ్వేం చేయాలంటే వేసినాం కదా, ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఇట్లా అంటే ఇంత కూర కాబట్టి గంటతో తిరగదు. బాగా నూనె మొత్తం ముక్కలకు పట్టించేటట్టు కలిపి సిమ్లో పెట్టాలి. ముక్కలు మూత పెట్టుకుంటే మంచిగా ఆవిరి కుడుకుద్ది. మూత తీసుకుంటున్నా. ఇట్లా ఉడుకుద్ది అనమాట బాగా. ఇది అప్పుడే కాదు, ఇంకా ఉడకాల. ఇది నూనె మొత్తం ముక్కకు పట్టాల. కూర మరంత అయింది. 2 కేజీలకు ఎక్కువే ఉంటుంది కోడి. చాలా కూర అయింది కదా పెద్దోడా.
2 కేజీలు ఉంటుంది మమ్మీ.
2 కేజీలు ఉంటుంది.
అందుకే కుక్కర్ కూడా ఎక్కువ అయిపోయింది మొత్తానికి.
అందుకే కుక్కర్ కూడా పట్టడం లే. ముక్కలు చూడు ఎంత పెద్ద పెద్ద ముక్కలు.
పెద్ద ముక్కలు అయితేనే నాటుకోడి రుచి వస్తుంది అనమాట. ఇందులోకి పూరి చేసుకుని తింటే మామూలుగా ఉండదు మమ్మీ.
ఇందా చేసిన పూరీలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు కల తిప్పుతున్నా, కూర మొత్తం కలపాల.
మమ్మీ ఒక 5 మినిట్స్ అయింది ఇప్పుడు మనం వేసి.
అవును, ఎట్లా ఉడికి ఎట్లా ఉడకాలన్నమాట. ముందే వాటర్ పోతే మంచిగా ఉండవు కూర. కొబ్బరి పొడి తురుము పట్టుకున్నాం. కొబ్బరి పేస్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది.
మమ్మీ పచ్చి కొబ్బరి కదా అది,
పచ్చి కొబ్బరి వేసుకుంటేనే కొంచెం ఊడిపోతుంది బాగా, లేకపోతే అన్నంలో కలవదు, పూరీలలో కూడా.
అంటే సూప్ అనమాట. ఊడుపు అంటే మా అమ్మ చెప్పే ప్రకారం అది సూప్ అంటారు దాన్ని, గ్రేవీ.
మూత తీసుకొని కూర ఒకసారి కలదిప్పి మనం ఒక అర లీటర్ వాటర్ పోసుకుంటే సరిపోద్ది. ఒక 6 ఈజీలు వస్తే కూర ఉడికినట్టే. ఇప్పటికే సగం కూర ఉడికిపోయింది.
మమ్మీ ఇప్పుడు హాఫ్ లీటర్ వాటర్ పోసుకున్న తర్వాత దానికి మూత పెడతారు కదా కుక్కర్కి.
ఎక్కువ మూత పెట్టుకోవాలి. కొంచెం మసాలా పొడి చల్లి మూత పెట్టుకోవాలి. ఇగో అర లీటర్ పోస్తున్నా. పోసిన తర్వాత మంచిగా కలదిప్పితే సరిపోతుంది. ఇంకా ఉడుకుద్ది, కొంచెం ఆలస్యమే ఉడుకుద్ది. ఇంకొక చెంచా ధనియాల పొడి వేసుకుందాం, చాలు. ఇంకా మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకోవాలా పప్పు కుక్కర్కి. మూత పెట్టుకొని ఒక 6 ఈజీలు వచ్చిన దాకా కదిలీకుండా ఉంచుకోవాలి. ఈజీలు పూర్తయినాయి. ఇంకా కూర ఉడికింది. ఇంకొకసారి గంట పెట్టి కలపాల. మొత్తం కలిపితే ఇప్పుడు తెలుస్తుంది. కూర ఉడికింది, దించుకుందాం.
కలదిప్పి కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి చల్లుకోవాలి పైన. ఇంకా అయిపోయింది. ఉప్పు కారం మొత్తం అన్నీ సరిపోయినట్టే. మనం అందాజు చేసుకోవటమే. కావ్య ఉడికిందో లేదో చూడమ్మా.
బాగా కాలుతుంది, వేడి వేడిగా ఉంది. ఉడికింది అత్తయ్య, చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో నాటుకూర మా అత్తయ్య గారు వండారు. ఇది మా ఇంట్లో నాలుగోసారి వండడం. ఈరోజు ముత్యాలమ్మ పెట్టుకొని వండుకున్నాము. టేస్ట్ చూస్తున్నాను. పూరి విత్ నాటుకోడి చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఇది నాలుగోసారి. చాలా అద్భుతంగా మా అత్తయ్య గారు నాటుకోడి చేశారు. మీరు కూడా ఇలా చేసి టేస్ట్ చూడండి.